karthikapuranam 24వ అధ్యాయం. అత్రి మహర్షి అగస్త్య మహర్షితో ఇలా చెప్తున్నారు. ఓ కుంభ సంభవ, కార్తీక వ్రత మహిమ ఎంత విన్నా ఎంత ఆలోచించినా తృప్తి రాదు. నాకు తెలిసినంత వరకు చెబుతాను, శ్రద్ధగా విను. గంగా, గోదావరి వంటి పవిత్ర నదుల్లో స్నానం చేసిన ఫలము లేదా సూర్య చంద్ర గ్రహణ సమయంలో స్నానం చేసిన ఫలము ఎంత ఉన్నా అది కార్తీక మాసంలోని శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేసిన ఫలముతో సమానం కాదు. ద్వాదశి నాడు చేసిన సత్కార్యాలు ఇతర రోజులు చేసిన వాటికంటే 1000 రేట్లు ఎక్కువ ఫలితమిస్తాయి. ఇప్పుడు ఈ ద్వాదశి వ్రతం ఎలా చేయాలో చెబుతాను. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట ఒక్కసారి భుజించి మరుసటి రోజు ఏకాదశి నాడు కఠిన ఉపవాసం చేయాలి. తరువాత ద్వాదశి గడియలు వచ్చిన తరువాత మాత్రమే భోజనం చేయాలి. ఇది ఎందుకు అంత ముఖ్యమో ఒక చరిత్ర ఉంది, దాన్ని విందాం. పూర్వం ఒక మహాధర్మాత్ముడైన రాజు ఉన్నాడు. అతని పేరు అంబరీషుడు. ఆయన పరమ విష్ణు భక్తుడు. ప్రతి ద్వాదశి నాడు వ్రతం చేయడం ఆయనకు ఆచారంగా ఉండేది. ఒకసారి ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు చాలా తక్కువగా ఉన్నాయి. రాజు వ్రతం ముగించడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు ఆ సమయానికి కోప స్వభావుడైన దుర్వాస మహర్షి అక్కడికి విచ్చేశారు. అంబరీషుడు ఆయనను ఆత్మీయంగా ఆహ్వానించి, మహర్షి, మీరు స్నానం చేసిరండి, అప్పటికి భోజనం సిద్ధం చేస్తాను అని చెప్పాడు. దుర్వాసుడు సమీపంలోని నదికి స్నానానికి వెళ్ళాడు. అయితే చాలాసేపైనా ఆయన తిరిగి రాలేదు. ద్వాదశి సమయం దాటిపోతుండడంతో అంబరీషుడు ఆందోళన చెందాడు. అప్పుడు తనలో తానే ఇలా ఆలోచించుకుంటున్నాడు. దుర్వాస మహర్షికి భోజనం పెడతానని మాటిచ్చాను. ఆయన రాకముందే తినటం అనేది మహాపాపం. కానీ ద్వాదశి సమయం దాటిపోతే వ్రతం భంగమవుతుంది. ఒకవేళ సమయం దాటాక భుజిస్తే ఏకాదశి ఉపవాసం కూడా వృధా అవుతుంది. కానీ మహర్షి రాకముందు తింటే ఆయన కోపిస్తారు. ఇరువైపులా నష్టమే. ఇలా అనుకుంటూ ఉండగా అంతలో అంబరీషుడు ధర్మ పండితులను పిలిచి ఇలా అడుగుతాడు. ఈ పరిస్థితిలో నేనేం చేయాలి? ద్వాదశి సమయంలోపే భుజించాలా లేక దుర్వాసుడు వచ్చే వరకు ఆగాలా అంటాడు. అప్పుడు పండితులు ధర్మశాస్త్రాలు పరిశీలించి ఇలా అంటారు. మహారాజా, అన్ని ప్రాణుల శరీరంలో ఉన్న జఠరాగ్ని అంటే జీర్ణాగ్ని అనేది దేవతలలో అగ్ని రూపమే. అది భోజనం ద్వారా శక్తిని అందుకుంటుంది. కానీ గృహస్థుడు అతిథిని పిలిచి వారికి పెట్టకుండా తినడం మహాపాపం. ముఖ్యంగా దుర్వాస మహర్షి వంటి తపోనిధిని భోజనానికి ఆహ్వానించి వారికి పెట్టక తినడం వల్ల పాపం, ఆయుష్ తగ్గడం జరుగుతుంది అని వారు వివరించారు. ఇక ఇలా అంబరీష మహారాజు యొక్క ద్వాదశి వ్రతం వల్ల జరిగిన ఈ సంఘటనను వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మహత్యంలో అతి గొప్పగా పేర్కొన్నారు. ద్వాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నియమపూర్వకంగా చేయటం వల్ల అపారమైన పుణ్యఫలం లభిస్తుంది. ఇక ఇదే కార్తీక పురాణంలోని 24వ అధ్యాయం సంపూర్ణం.
మరి అంబరీష మహారాజు ఏం చేశారు? దుర్వాస మహాముని రాకముందే భుజించారా లేదా ఇంకేదైనా ఆలోచన చేశారా? 25వ అధ్యాయం అంటే రేపటి వీడియోలో తెలుసుకుందాం.
అండ్ మీకు నిజంగా నా కంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేపటి అధ్యాయం అస్సలు మిస్ చేయొద్దు, ఎందుకంటే karthikapuranamలోని చాలా ఇన్ఫర్మేటివ్ అండ్ ఇంట్రెస్టింగ్ అధ్యాయం ఇది. అండ్ వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much.